చక్రాంకిత విశ్వనగరే వాత్సల్య పూర్ణాంధరా వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణావతాం. ఓ వాత్సల్యపూర్ణ అయిన ఓ భరతమాత, భారత్ మాతా కీ జై. ఇది చాలా బాగుంటుంది భారతమాత స్తవం. గుర్తున్నది పాడాం, దాదాపు పాతికేళ్ళు దాటిపోయింది. చాలా వండర్ఫుల్గా ఉంటుంది. భారతమాత ఎంత గొప్పది. అంకే లాలిత రామకృష్ణ చరిత, నీ యొక్క ఒడిలో రామకృష్ణుని లాలించావు అంటూ చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటి ఈ భరతమాతని మన హీనులైన నాయకులు బలహీనులవడం వలన ముక్కలుగా చేశారు. ఆ ముక్క మన నుంచి విడిపడి మన వాళ్ళని లక్షల మందిని ముక్కలు ముక్కలుగా చేసింది. ఆ ముక్క మళ్ళీ మనలో కలిసిపోతే తప్ప సమస్యకి సొల్యూషన్ లేదు. కాబట్టి ఈ పాకిస్తాన్ అనేటువంటి క్యాన్సర్ని మనం తొలగించుకోవాలి. దానికి ఆన్సర్ ఏంటంటే మళ్ళీ పునర్వైభవం, పూర్వవైభవం రావాలి. మనం మనం తీసుకుంటాం, అంతమించి ఏం లేదు. సో దానికోసం మనం చేయాల్సింది ఏంటంటే ముందు భారతదేశంలో ప్రక్షాళన కావాలి. ఈ ప్రక్షాళన కోసం ఎవరైతే దేశభక్తి కలిగి ఉన్నారో వాళ్ళందరూ ఒకటి కావాలి. ఎవరైతే ఈ దేశానికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ ఓ చోటు పంపించాలి. అక్కడ డెబ్బై రెండు మంది అమ్మాయిల కోసం రెడీగా ఉన్నారు కాబట్టి ఎవడైతే బాంబు ఇది ఆర్డిఎక్స్ పేల్చాడో ఆదిల్ అలీ ఆదిల్ అనేవాడు, వాడు చాలా ఓపెన్గా చెప్పాడు, మీరు ఈ వీడియో చూసే టైంకి నేను స్వర్గంలో ఉంటాను, ఆ ప్రోగ్రాంలో ఉంటాను అని. సో నిన్న ఒక ఆయన చెప్పారు, స్వామినాథ్ సం ఒక సైంటిస్ట్ బెంగళూరు, చాలా వండర్ఫుల్గా చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, ఎవరైతే టెర్రరిస్టులు దొరుకుతారో వీళ్ళందరినీ రష్యా ఏం చేస్తుందంటే పంది చర్మం చుడుతుందంట. వాళ్ళకి పంది చర్మం చుట్టి పెట్రోల్ ఏదో పెట్టి కాల్చేస్తుందంట. ఎవరిని?
ఉగ్రవాదులు.
ఈ టెర్రరిస్టుల్ని. పంది చర్మం చుడితే వీళ్ళకి అక్కడ ఎంట్రన్స్ ఉండదంట. ఎక్కడ? ఆ సెవెంటీ టూ.
డెబ్బై రెండు కన్న కన్నల దగ్గర.
సో కాబట్టి ఈ ప్రోగ్రాం చేస్తే, ఈ పంది చర్మం ప్రోగ్రాం, వాళ్ళకి స్వర్గం ఉండదు, పర్మనెంట్ నరకం ఉంటుంది. అది పక్కన పెడితే ఎవరైతే దాన్ని అపోజ్ చేస్తారో వాళ్ళకి పంది చర్మం చుట్టాలి. ఈ ఇప్పుడు మానవ హక్కులు, ఇంకా అచ్చు కొంచెం తెలుగులో చెప్తే బొంగు బొషానం ఇట్లాంటివన్నీ అంటుంటారు చూసారా, ఈ పోరంబోకులు. ఆ పేర్లు అవి కూడా మాట్లాడడం నాకు ఇష్టం లేదు, ఇక్కడ మస్తున్నారు వాళ్ళు ఈ పోరంబోకులు. సో వీళ్ళని కూడా అట్లే పంపిస్తే సరిపోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే, ఈ మానవ హక్కులు వాళ్ళ దృష్టిలో ఎవరికి ఉంటాయంటే ఓన్లీ హిందువులను చంపే వాళ్ళకి, సైనికులను చంపే వాళ్ళకి ఉంటాయి. ఇవాళ సై చచ్చిపోయిన సైనికులు ఉన్నారు కదా నిన్న, వాళ్ళు మానవులు కాదు కదా, వాళ్ళకేం హక్కులు ఉండవు. ఒక ఎదవ కాంగ్రెస్ పార్టీ వాడు ఇలా చచ్చిపోయిన తీవ్రవాదులకి కోటి రూపాయలు ఇస్తాడు. ఇవాళ ఈ ఎదవ పేరేంటంటే పెద్దపప్పుగాడు.
రాహుల్.
ఈ ఎదవ వీడు ఒక పనికిమాలిన పార్టీకి అధ్యక్షుడు. ఈ ఎదవ ఇవాళ సైనికులకి నివాళి అర్పిస్తుంటే ఈ ఓటసేం వెనక్కి తీసుకోండి. పందిని ఎప్పుడైనా పదేళ్ల ముందైనా పంది అంటారు, పదేళ్ల తర్వాతైనా పంది అంటారు. సో ఈ పంది వీడు వీడియో గేమ్ ఆడుకుంటున్నాడు. ఇలాంటి ఎదవ దేశాన్ని ప్రధానమంత్రి అవుతాడంట. ఈయన ప్రధానమంత్రిని చేద్దాం అనుకున్న పందుల్ని కూడా రిజెక్ట్ చేయాలి. దేశం ఉంటే రాష్ట్రం ఉంటుంది, రాష్ట్రం ఉంటే నీ జిల్లా ఉంటుంది, నీ మండలం ఉంటుంది, నీ ఊరు ఉంటుంది, నీ కొంప ఉంటుంది, నువ్వు ఉంటావు. దేశం లేకపోతే నువ్వెలా ఉంటావురా? నీ కులం ఉంటుంది దేశం ఉంటే. కాబట్టి country is first, everything is next. If somebody says against, is a lost and waste. So anyhow, come back to the topic. ఇప్పుడు ఈ జరిగిన సంఘటనకి స్పందిస్తూ మొట్టమొదటిగా ముందుకొచ్చినటువంటి యువతరం hero Vijay Deverakonda, I appreciate him. ఇంకా చాలామంది మంచి పనులు చేస్తున్నారని ఇప్పుడే ఒక ఫోన్ కూడా వచ్చింది. దైవికంగా చాలా మంచి పనులు చేస్తున్నారు మన హీరోల్లో. అందరూ చెడ్డోళ్ళని నేను చెప్పను. మొన్న కేరళ వరదలు వచ్చినప్పుడు రామ్ చరణ్, ఇంకా ఇంకా చాలామంది, నేను అన్ని పేర్లు చెప్పలేను, ఎన్టీఆర్, ఇంకా చాలామంది వీళ్ళందరూ కూడా డొనేషన్ ఇచ్చి వాళ్ళ దాతృత్వాన్ని నిరూపించుకున్నారు. విషయాలు అక్కడ రైతులకు ఇస్తుంటాడు, ఈ అందరూ చేస్తున్నారు. సో మిగిలిన వాళ్ళందరూ కూడా విజయ్ దేవరకొండ తెలుగు హీరోల్లో బంగారు కొండ, సైనికులకు నువ్వు నిలిచావు అండ దండ. సో ఈ మూడు ముక్కలు చెప్పిన తర్వాత నేను లాస్ట్ ఇంకో మాట కూడా చెప్పాను, ఎవరైతే దేశానికి ధర్మానికి పని చేయరో, సపోర్ట్ చేయరో వాళ్ళంతా దేశానికి పెద్ద గుదిబండ, వాళ్ళ మొహం బండ, వాళ్ళ నెత్తి మీద ఒక బండ. So this is what okay. So మరి మిగిలినటువంటి హీరోలు కూడా ఈ ఇన్స్పిరేషన్ని కొనసాగించండి, సైనికులకు అండగా నిలవండి. అక్కడ సరిహద్దులు బాగుంటేనే మనం ఇక్కడ సినిమాలు చూడగలం, సినిమాలు తీయగలం. కాబట్టి సైనికుల విషయంలో అందరు హీరోలు స్పందించండి, ప్రతిస్పందించండి, మీ సాయాన్ని అందించండి. అలాగే రష్మి, రష్మియా రష్మియా రష్మి ఆమె నేను చూడలేదు, ఎవరో చెప్పారు.
రష్మి,
వాడి పేరు ఏంటంటే కుక్క, వాడి పేరు సిద్ధు, సిద్ధు నవజోత్ సింగ్ సిద్ధు. వాడు పాకిస్తాన్లో పొరపాటున ఎవరో కండోం వాడకపోతే పుట్టినట్టున్నాడు. అతను పాకిస్తాన్ని తిట్టద్దు అంటూ మాట్లాడుతున్నాడు. అతను పాకిస్తాను జనరల్ని పోయి కౌగిలించుకుని వచ్చాడు వీడు. సో ఈ ఈ కుక్కే కాదు, ఇంకా చాలా కుక్కలు ఉన్నాయి. ఫరూక్ అబ్దుల్లా ఇలాంటి కుక్కలన్నీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంటాయి. ఈమె ఒరే సాలే, నువ్వు ఈ దేశంలో ఉండకు, నువ్వు ఈ దేశాన్ని ప్రేమించకపోతే అని ఒక ఆడపిల్ల చెప్పింది. సో కాబట్టి ఈ విషయంలో సెలబ్రిటీ అనబడేవాళ్ళు, అనుకుంటున్న వాళ్ళు అందరూ మాట్లాడండి. దేశం బాగుంటేనే మనం బాగుంటాం. Please remember this. So final ఇంకో మాట ఏంటంటే, ఒక అమ్మకి అబ్బకి పుడితే పాకిస్తాన్కి నలభై ఏడు కోట్లు ఇచ్చాడు ఒక ఎదవ. వాడు హిందీలో సూపర్ స్టార్ అని పిలువబడతాడు. ఆ ఎదవ పేరు ఏంటండి?
షారుఖ్ ఖాన్.
ఎవరైనా హిందువు ఒక నాన్నకే పుడితే ఆడి సినిమాలు చూడకండి. అలాగే ఇంకొక ఎదవ సినిమా తీసి అందులో శివుణ్ణి పరిగెట్టించడం, శివుడికి పాలు పోస్తే వేస్ట్ అని చెప్పడం. వాడికంటే పెద్ద వేస్ట్ ఎవరు తెలుసా? ఆ సినిమా చూసిన మన ఎదవలం. పాలు పోస్తే వేస్ట్ నిజం అనుకుందాం, కాసేపు శివుడికి పాలు పోస్తాం వేస్ట్ అనుకుందాం. మరి ఆవును కోస్తున్నారా మీ బామర్దులు, మీ తమ్ముళ్ళు, మీ జాతోళ్ళు? దాని మీద మాట్లాడారా ఆ సినిమాలో?
పీకేలో అది మాట్లాడాడు.
మాట్లాడలేదు.
వాడి భార్య పాపం గుడ్డలు లేక చిన్న చిన్న చి చిరిగిపోయిన గుడ్డలేవో కట్టుకుని బస్టాండ్లో నుంచుంటుంది. ఆవిడ పేరు ఏదో ఉంది నాకు తెలియదు, కిరణ్ రావు అంట.
కిరణ్ రావు.
పాపం బట్టలు ఉండక పాపం. సో అలాంటి పూర్ పర్సన్ ఆవిడ. ఆవిడకి భయం వేస్తుందంట ఈ దేశంలో. షారుఖ్ ఖాన్ భార్యకి భయం వేస్తుంది ఇక్కడ ఉండడానికి, నసరుద్దీన్ షా కూతురికి భయం వేస్తుంది ఇక్కడ ఉండడానికి. నిన్న భయం వేయదు.
P V Sindhu.
ఇంకెవడు?
P V Sindhu.
PV Sindhu పాపం, ఆవిడే పూర్ పర్సనే కదా, ఆవిడకి బట్టలు ఉండవు కదా పాపం.
Sindhu.
ఎవరన్నా ఏదైనా గోని పట్టలు ఇస్తే కప్పుకుంటుంది. ఈ దేశంలో స్త్రీలకి రక్షణ లేదంట. ఇదేమో చిన్న గుడ్డలు వేసుకుని తిరుగుతుంది. ఇలాంటి వాళ్ళు సెలబ్రిటీలా మనకి? వీళ్ళకి గౌరవిస్తారా? తప్పు వీళ్ళది కాదు, వీళ్ళని పైన కూర్చోబెట్టిన ఎదవలు ఉన్నారే, వీళ్ళకి ల్యాండ్లు ఇచ్చి బ్యాండ్లు ఇచ్చి వీళ్ళకి సంవత్సరానికి ఒక కోట్లు డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చి ఈ గవర్నమెంట్ ముఖం మీద ఫు అని ఉయ్యాలి. కబడ్డీకి వాల్యూ లేదా, హాకీకి వాల్యూ లేదా? గుడ్డలు ఇప్పుకుంటే ప్రతి వాడు గుడ్డలు ఇప్పుకుని వెళ్ళిపోతారా? స్పి స్పిట్ ఆన్ this governments. ఇలాంటి పోరంబోకు వెధవలు వస్తే పూర్ణకుంభాల చెప్పు తీసుకొట్టాలి దేవాదాయ శాఖని. Ban this rascals. Okay, come back. So కాబట్టి సిద్ధు విషయంలో లేదు, సింధు విషయంలో లేదు, ఇంకొక ఎవడి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతాడో వాళ్ళందరినీ దిష్టి బొమ్మలు తగలేయండి, ఫ్లెక్సీలు కట్టి వాళ్ళు ఎలా ఎదవలో ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళు తోపులేం కాదు, మన మీద బతుకుతున్న వాళ్ళే వాళ్ళందరూ. మనం పన్నులు కడితే బతికే వాళ్ళే, మన పైసలతో బతికే వాళ్ళే. No respect, don't who never respect country. కాబట్టి ధర్మం ఏమిటంటే first love country and protect country. So cinema హీరోలు, సెలబ్రిటీస్ అందరూ స్పందించండి ఈ విషయంలో, సైనికులకు సపోర్ట్ చేయండి. వందే మాతరం, భారత్ మాతా కీ జై, జై హింద్.
జై.